హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
మాతరం, వందే మాతరం.
ముప్పై రెండవ వార్డులో కార్పొరేటర్ కందుల నాగరాజు ఆధ్వర్యంలో ఈరోజు ఆగస్టు పదిహేను సందర్భంగా జెండా ఎగరడం జరిగింది. జెండా ఎగరేసిన అనంతరం పిల్లలకి పెన్నులు, పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ముప్పై రెండవ వార్డులో పలు ఏరియాల్లో జెండా వందనం కార్యక్రమం చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ.
డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవానికి అందరికీ కూడా స్వాగతం పలుకుతూ, అలాగే అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మనం దక్షిణ నియోజకవర్గం మరి ముప్పై రెండవ వార్డులో మరి ఈ కార్యక్రమం ప్రారంభించడం చాలా శుభదాయకం. అలాగనే మరి డెబ్బై ఎనిమిది సంవత్సరాలైన స్వతంత్రం వచ్చి ఎంతోమంది త్యాగదనులు ఇచ్చినటువంటి స్వతంత్రాన్ని మనం సద్వినియోగం చేసుకొని భావితరాల వారికి మనం ముందు మార్గదర్శిగా ఉండాలని, అలాగనే మరి మహాత్మా గాంధీ కానీ, లాల్ బహదూర్ శాస్త్రి గారు కానీ, నెహ్రూ గారు కానీ, అలాగనే మరి పటేల్ గారు కానీ, చాలామంది పెద్ద పెద్ద మరి వాళ్ళందరూ కూడాను మనకి ఇచ్చినటువంటి స్వతంత్రం. మరి ఒకప్పుడు ఏంటంటే మన చెప్పులు కూడా మనం వేసుకుని వెళ్ళి తిరగలేని పరిస్థితులు ఉన్నటువంటి వాళ్ళు ఈ రోజు ఏంటంటే మన స్వేచ్ఛ వాయువులతో ఎంతో ముందుకు సాగుతున్నాం. మరి అన్ని విధాలా కూడా మన భారతదేశం ముందంజలో ఉంది. మరి ప్రత్యేకించి మరి ఇటు మోడీ గారికి కానీ ఇక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాలా. రానున్న రోజులన్నీ కూడా మంచి రోజులు. అలాగనే మరి ఈరోజు పదకొండు సార్లు మరి మోడీ గారు మరి ఎర్రకోట మీద జెండా ఎగరేయడం అంటే చిన్న విషయం కాదు, భారతదేశ చరిత్రలోనే గొప్ప విషయం. నాటు ఇందిరాగాంధీ గారి తర్వాత ఆయనే అంత గొప్ప చరిత్ర కలిగినటువంటి వ్యక్తి. అలాగనే మరి భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత అందరూ కూడా స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటున్నారు. దీనికి మనం పూర్వం ఉన్నటువంటి గాంధీ మహాత్ముడు కానీ వాళ్ళందరికీ కూడా మనం అందరం కూడా ఘనమైన నివాళులు అర్పించి వాళ్ళు ఇచ్చినటువంటి ఈ స్వతంత్రాన్ని మనం అందంగా ఆనందంగా.
ఈరోజు ఆగస్టు పదిహేను సందర్భంగా టీడీపీ కార్యాలయంలో కార్యకర్తలందరూ పాల్గొని జెండా వందనం చేశారు. అదేవిధంగా అనంతరం మీడియాతో మాట్లాడుతున్న ఒక టీడీపీ నాయకులు.
డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో అడుగుపెట్టాం. యావత్ భారతదేశ పౌరులకంతా మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఈ భారతదేశాన్ని కాపాడిన వాళ్ళు చాలా నాయకులు కాపాడారు. ఆ నాయకులు స్వతంత్రం తెచ్చిన నాయకులు ఎవరు కూడా లేరు. అంటే ఈ రాష్ట్రాల గురించి అంత ప్రాణత్యాగం చేసే నాయకులు ఆ రోజు అల్లూరి సీతారామరాజు కానీ, సుధాబోస్ కానీ, తర్వాత పెద్ద పెద్దోళ్ళు ఈ రాష్ట్రానికి సేవ చేసిన వాళ్ళు, దేశాన్ని కాపాడిన వాళ్ళు. ఆ రోజు తెల్లదొరలు వచ్చి ఈ దేశాన్ని పరిపాలించి చాలా మానసికంగా ప్రజల్లో ఇబ్బంది పెట్టి ఇబ్బందికరాన్ని సృష్టించిన ఈ ఆ రోజుల్లో మన నాయకులు కాపాడినందుకు, అలాగే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కూడా మన నాయకులందరూ కాపాడి, రా దేశాన్ని కాపాడి, దేశ పౌరులు కాపాడి, ఈ రోజు స్వతంత్రం వచ్చిందంటే భారతదేశంలో ప్రతి ఒక్క నాయకుడు కూడా ఆ వేళ ప్రాణత్యాగాలు చేశారు కాబట్టి ఈ రోజు భారత పౌరులు ఈ రూపంగా ఇలాగ ఉన్నారు. ఇంకా ముందు ముందుకు భారతదేశం బాగుపడాలా, భారతదేశం పౌరులు బాగుపడాలా.
ఇండిపెండెంట్ డే అందరికి కూడా ఇండిపెండెంట్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ డెబ్బై ఎనిమిదో ఇండిపెండెంట్ డే ఈరోజు ప్రతి ఒక్కరూ ఈ పండగ అంటే పండగ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ముస్లిం పండగ, హిందువుల పండగ, క్రిస్టియన్ల పండగ. ఈ పదిహేను ఆగస్టు వస్తే అందరికీ పండగే. అన్ని అనేక జాతులు, అనేక కులాలు, అనేక మతాలు అందరికీ పండగ కలిపి చేసే పండగ పదిహేను ఆగస్టు. అందరికీ చాలా ఆనందంగా ఉంటారు ప్రతి ఒక్కరు. జెండాలు తగిలి పిల్లలతో సహా పెద్దలతో సహా అందరూ ఒక పం పండగ వాతావరణంగా ప్రతి ఇల్లు, గడప, ప్రతి చోట, ఆఫీసులు ఎక్కడ చూసినా తిరంగా రెపరెపలాడుతూ ఉంటుంది. అది ఏంటంటే దానికి పూర్వీకులు ప్రాణాలు అర్పించి కొన్ని లక్షల మంది ఒకటి.